చూడడానికైతే చాలా అంటే చాలా చక్కగా అందంగా బ్యూటిఫుల్గా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే రాయగడకి వచ్చి విజిట్ అవ్వండి. రాయగడ నుంచి ఇక్కడికి ఫైవ్ కిలోమీటర్స్ ఏటో ఉంటుంది, ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో హ్యాపీ న్యూ ఇయర్కి అయితే మనం ఈరోజు రాయగడకి అయితే వచ్చాం. రాయగడలో ఉన్నటువంటి టూరిస్ట్ టూరిస్ట్ ప్లేస్లన్నీ మీకు మొత్తం ఇక్కడ నా ఛానల్లో నేను పెడతాను. అండ్ మనం ఇప్పుడు వచ్చింది ఏంటంటే జూలా బ్రిడ్జ్కి అయితే వచ్చాం. ఈ జూలా బ్రిడ్జ్ ఏమొచ్చి మర్రిగూడ అండ్ చికాగూడ ఈ మధ్య ఉన్నటువంటి మధ్య ఇక్కడ ఉన్నటువంటి వీటికి రాకపోకల కోసం అన్నమాట ఈ బ్రిడ్జ్ అనేది తయారు చేయడం అయితే జరిగింది. అయితే ఈ బ్రిడ్జ్ అన్నమాట నాగవల్లి నది మీద ఈ బ్రిడ్జ్ అనేది కట్టడం జరిగింది. సో బ్రిడ్జ్ అనేది ఇప్పటికీ చాలా రోజులు గడిచిపోయింది కనుక ఈ బ్రిడ్జ్ కొంచెం పాతబడిపోయి ఉండడంతో, ఎక్స్పైరీ అయిపోతుండడంతో దీనికి రాకపోకలు అనేది అవి తగ్గించాలనే ఉద్దేశంతో ఇలా గేట్ అనేది ఇక్కడ కట్టడం అయితే జరిగింది. అంటే సైకిల్ కానీ లేకపోతే నడిచి అయితే మనం వెళ్ళిపోవచ్చేమో, వెళ్ళొచ్చు. మనం ఇక్కడ ఫొటోస్ పోజ్ అనేవి తీసుకోవచ్చు. బట్ ఏంటంటే బండి కానీ వెహికల్తో అయితే అలా అంటే పెద్ద పెద్ద మోటార్ వెహికల్తో మనం ఇక్కడ నుంచి వెళ్ళలేం. మనం ఈ లోపలికైతే వెళ్ళి చూద్దాం. వచ్చు టూరిస్ట్ గైడ్స్ కూడా చాలా అంటే చాలా మంది వచ్చారు. ఇక్కడికి విజిట్ అవ్వచ్చు అండ్ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. గాయస్, ఈ బ్రిడ్జ్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మనం ఇక్కడికి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఈ నది అంతా మొత్తం ఇది నాగవల్లి నది. ఈ నది మీద కట్టినటువంటి బ్రిడ్జ్ ఈ జూలా బ్రిడ్జ్. ఈ జూలా బ్రిడ్జ్ ఎప్పుడు కట్టారంటే డిసెంబర్ రెండో తారీఖున రెండు వేల పదకొండు సంవత్సరంలో అయితే కట్టడం అయితే జరిగింది. అండ్ ఈ బ్రిడ్జ్ యొక్క డిజైన్ ఎవరిదంటే కర్ణాటకకు చెందిన భారత గ్రామీణ సేత్ ప్రతిష్టాన చీఫ్ అయినటువంటి గిరీష్ భరద్వాజ్ గారు అయితే ఈ బ్రిడ్జ్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. అయితే డిజైన్ చేసినాక district administration, Orissa corporation home పోలీసు వారికి అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే అప్పగించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ మొత్తం వన్ క్రోర్తో కంప్లీట్ అయితే అవ్వడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జ్ కట్టడానికి డిసెంబర్ రెండో తారీఖున రెండు వేల పదకొండులో ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేస్తే రెండు వేల పన్నెండులో కంప్లీట్ కావడం. సో ఈ బ్రిడ్జ్ లెంత్ ఏమొచ్చి one fifty length and height ఏమొచ్చి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ దీన్ని నిషేధించడం కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ఫోటో షూట్ అంటే Tourist గైస్ బ్రిడ్జ్ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఫొటోస్ తీసుకోవడం, అక్కడ కిందకి వెళ్ళి ఆ రాక్స్ దగ్గర ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం అలాంటివి ఏవో మనం చేస్తుంటాం కదా అలా టైంలో అనమాట. వాళ్ళు కొంతమంది ఇక్కడికి జారి పడిపోవడంతో దీన్ని అనమాట Tourist గైస్ అవి కొంచెం రాకపోకల కోసం అనమాట దీన్ని బ్యాన్ అయితే చేయడం జరిగింది. అండ్ ఇది ఇప్పటికే ఒక పది సంవత్సరాలు గడు పది సంవత్సరాలు గడిచిపోవడంతో కొంచెం ఇది కూడా నశించిపోతుంది. సో గాయస్, మీరు ఈ జూలా బ్రిడ్జ్కి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ రాయగడకి వచ్చి విజిట్ అవ్వండి. రాయగడ నుంచి ఇక్కడికి ఫైవ్ కిలోమీటర్స్ ఏటో ఉంటుంది ఈ జూలా బ్రిడ్జ్కి. అండ్ ఇది ఈ జూలా బ్రిడ్జ్ ఎక్స్పైర్ అయిపోతుంది అనేసి మీదకి మళ్ళీ బ్రిడ్జ్ కట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ మర్రిగూడ చికాగూడకి ఇప్పుడు రాకపోకలకి ఇబ్బంది ఏం అవసరం ఉండదు. ఇదిగో ఇక్కడ ఎంజాయ్ చేయడానికి చాలా అంటే చాలా మంది Tourist గైస్ వచ్చారు. చూసారు గాయస్ ఈ జూలా బ్రిడ్జ్ ఎలా ఉంది, కానీ చూడడానికైతే చాలా అంటే చాలా చక్కగా అందంగా బ్యూటిఫుల్గా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే రాయగడకి వచ్చి విజిట్ అవ్వండి. రాయగడ నుంచి ఇక్కడికి ఫైవ్ కిలోమీటర్స్ ఏటో ఉంటుంది, ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి ఫుల్గా బ్రిడ్జ్ చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ కిందకి ఈ నది కిందకి దిగి మీరు ఆ రాక్స్ కింద రాక్స్ దగ్గర ఆ రాళ్ళ దగ్గర మీరు ఫొటోస్ తీసుకునేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు అక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకోవాలి. ఏదైనా స్లిప్ అయ్యి మీరు జారి పడిపోతే ఇక్కడ బాధ్యత వహించేది ఇక్కడ పక్క చుట్టుపక్కల ఎవరు ఉండరు. సో గాయస్, ఇక్కడికి వచ్చి మీరు చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఎంజాయ్ చేయండి.
ఇలా ఫొటోస్ తీసుకోవచ్చు, ఇలా ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా పోస్ట్ ద్వారా మనం ఇక్కడ ఇచ్చుకుంటూ మనం ఫొటోస్ దిగవచ్చు. మా ఫ్రెండ్ వస్తున్నాడు, ఇది చూపిస్తాను, రారా అటు తిరుగురా. ఇదిగో మా ఫ్రెండ్ నాతో పాటు ఎంజాయ్ చేస్తానని ఇక్కడికి వచ్చాడు. అండ్ ఇంకొకడు మావాడు ఉన్నాడు, ఆడు మావాడు వీడియో తీస్తున్నాడు కనుక అతనికి కనిపించట్లేదు. సో మేమైతే ఇక్కడికి వచ్చి మేము చాలా అంటే చాలా దీన్ని రియల్గా చూసి మేము చాలా అంటే చాలా హ్యాపీగా మేము ఈ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కూడా ఇలా వచ్చి మీరు ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. గాయస్, ఇదిగో మా ఫ్రెండ్ కూడా కొత్తగా నేను మాట్లాడలేదు, ఎప్పుడు కెమెరాలో కూడా మాట్లాడలేదు, మాట్లాడతాను అని అంటున్నాడు. మాట్లాడు
ఓకే, హాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ నేను రావడము ఇది రెండోసారి. చాలా ఇక్కడ నుంచి అలా తిరుగుతూ వస్తూ పోతూ తిరుగుతాం, కానీ ఇక్కడికి రావడం అయితే ఇది రెండోసారి. ఆ మాత్రం ఇలాంటి చూడము చాలా పాతేలే, అంతకుమించి మనం ఏం చెప్పలేము. మన ఫ్రెండ్కి చాలా
మాట్లాడరా, మరి మా మాట్లాడతానన్నావు కదా.
Okay okay friends,
guys, ఇది మా ఫ్రెండ్ చాలా అంటే చాలా రోజులకి రా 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 నీతో ఎంజాయ్ చేస్తాను అని చెప్పాడు. ఇప్పుడు ఎంజాయ్ చేద్దామని అనుకుంటే ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చూడు.
yeah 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 చాలా ఆకలిగా ఉంది, అందుకే కొద్దిగా మాట్లాడకపోతున్నాను. దానికి మా ఫ్రెండ్ అవకాశం తీసుకుంటారు, మాట్లాడతారు. మాట్లాడండి సార్ మీరు.
గాయస్, ఇక్కడ మనం బ్రిడ్జ్లో మీద మాత్రం మనం చూసి ఎంజాయ్ చేయవచ్చు, కానీ బట్ ఏంటంటే ఆ కిందకి వెళ్ళి ఆ రాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఫోటోలు సెల్ఫీలు తీసుకుంటాను అనుకుంటే కొంచెం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఏరు కానీ పెద్దది వస్తున్నా కానీ మీరు అక్కడికి దిగి మీరు సెల్ఫీలు వీడియోస్ అంటే ఏమి మీకు అలాంటి వాటికి నో పర్మిషన్. అలాంటి వాటికి మీ సెల్ఫీల కోసం అని మీరు అనవసరంగా ప్రాణాలు మాత్రం పోగొట్టుకోకండి. ముందుగా ఇక్కడ బోర్డులో మెన్షన్ చేసి ఉన్నారు, చదవాలనుకుంటే పాస్ చేసి చదవచ్చు. గాయస్, ఇది మన కిందకైతే వచ్చాం. ఇక్కడ నుంచి ఈ ఇక్కడ నుంచి మీదకైతే ఇది బ్రిడ్జి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఆ బ్రిడ్జి ఏమొచ్చి వన్ ఫిఫ్టీ మీటర్స్ మొత్తం. దీని హైట్ ఏమొచ్చి ఈ బ్రిడ్జ్ అనమాట వన్ ఫిఫ్టీ హండ్రెడ్ ఫీట్లో అంత హైట్లో కట్టడం అయితే జరిగింది. అండ్ రాను రాను ఈ నాగావళి నది అనమాట. ఇంకా రాను రోజుల్లో ఇంకా చాలా పెద్దది పెరగడంతో ఇలా చుట్టుపక్కల ఆ సైడు ఈ సైడు ఇలా కొండలు అరిగిపోవడంతో దీన్ని కూడా కొన్ని రోజులుగా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఎందుకంటే ఇక్కడ ఇక్కడికి వచ్చి చాలామంది ఈ రాళ్ళ దగ్గరకు వచ్చి ఫొటోస్ అనేది తీసుకుంటున్నారు. ఈ ఫొటోస్ తీసుకునేటప్పుడు ఇక్కడ ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ పోస్ట్ తీసుకుంటున్నప్పుడు ఇక్కడ కొంతమంది స్లిప్ అయి పడిపోతున్నారు. అందుకారణంగా Tourist గైడ్స్కి కొంచెం ఇది బ్యాన్ అయితే చేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడికి దిగి ఫోటో తీసుకోవడం అంటే మాత్రం ఎవరైనా పోలీస్ చూస్తే మాత్రం మీకు తప్పనిసరిగా జరిమానా అనేది మీకు విధిస్తారు. సో గైస్, ఇక్కడికి వచ్చి నీట్గా చక్కగా మీరు ఫొటోస్ తీసుకొని ఎంజాయ్ చేసుకొని వెళ్ళండి. కానీ ఇక్కడ ఫొటోస్ తీసుకునేటప్పుడు నిల్చున్న ప్లేస్ చాలా జాగ్రత్తగా మీరు చుట్టుపక్కల అంత క్లియర్గా ఉన్నట్టు అనిపిస్తే అప్పుడు ఆ ప్లేస్లో స్ట్రాంగ్గా నిలబడి మీరు చక్కగా ఫొటోస్ తీసుకొని వీడియో తీసుకొని వెళ్ళొచ్చు. సో గైస్, ఈ జూలా బ్రిడ్జ్ మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారుగా ఎలా ఉంది ఇది.